D seven news ప్రేక్షకులకు నమస్కారం. దర్శి SR హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం దర్శి అద్దంకి రోడ్డు నిర్వహించడం జరిగింది. ఈ శిబిరంలో సుమారు మూడు వందల ఓపీలు రావడం విశేషం. అదేవిధంగా ఈ కార్యక్రమంకు ముఖ్యంగా Narasaraopet super speciality hospital doctor అయినటువంటి Elavarthi Varababu, M S ortho Sanjeevareddy, M B B S D N B ortho doctor Sarveswararao Babu general diabetic వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది.
SR హాస్పిటల్లో ఈరోజు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. అయితే ఇట్లా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం చాలా హర్షణీయం సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు thank you. And also ఇప్పుడు మనం టి సర్వేశ్వరరావు బాబు గారు అని చెప్పేసి ఎంబీబీఎస్ జనరల్ డయాబెటిక్ సార్ని అడిగి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ సార్, అసలు ఈ ఉచిత వైద్య శిబిరం పెట్టడానికి గల కారణాలు ఏంటి, ఇక్కడ ఏమేమి ట్రీట్మెంట్లు చేస్తారు, ఎటువంటి వైద్య పరీక్షలు ఉచితంగా చేస్తున్నారు, మరియు ఎటువంటి ఆపరేషన్స్, క్రిటికల్ ఆపరేషన్స్ ఏమేమి చేస్తారు, ఏ డాక్టర్లు ఇక్కడ అవైలబుల్ ఉన్నారు, ఒంగోలు పోకుండా దర్శిలోనే ఎటువంటి ట్రీట్మెంట్లు చేసుకునే అవకాశం ఇక్కడ ఉంది అనే విషయాలను ఇప్పుడు మనం సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్.
ఒంగోలు పోకుండా అన్ని ఎమర్జెన్సీ కేసులు ఇక్కడే చూస్తున్నాం మేము. చాలా వరకు నైంటీ పర్సెంట్ కేసులు ఇక్కడే చూస్తున్నాం, ఎమర్జెన్సీ కేసులు అన్నీ. ఇంకా వరబాబు గారు ఇవాళ ఉచిత క్యాంప్ పెట్టారు. నర్సరావుపేట డాక్టర్ గారు వరబాబు గారు ఇక్కడ ఉచిత క్యాంప్ పెట్టి ప్రతి మంగళవారం వస్తానని అని చెప్పేసి చెప్పారు. ఇవాళ ఉచిత క్యాంపు కాబట్టి ఈ ఉచిత క్యాంపులో ఆర్థో కేసులన్నీ,
ఓకే
ఎముకలకు సంబంధించిన వ్యాధులన్నీ ఫ్రీగా చూస్తారు. ఇంకా పుట్టుకతో వచ్చే వంకర్లు, కాళ్ళు అవి అవన్నీ సరిచేయటం, మోకాళ్ళు చెప్పులు మార్చటం, మళ్ళీ మోకాళ్ళు కీళ్ళు మార్చటం, ఇవన్నీ ఒంగోలు పోకుండా ఇక్కడే చేస్తాను అని అని చెప్పి అంటున్నారు.
ఓకే
సార్ వస్తున్నారు కాబట్టి ఆ సందర్భంగా ఇవాళ ఉచిత క్యాంపు ఏర్పాటు చేసాం డాక్టర్ డాక్టర్ గారి ఇంట్రడక్షన్ కోసం.
ఓకే ఏదైనా ఏదైనా క్రిటికల్, అవును sir, thank you sir. Critical సంబంధించినటువంటి ట్రీట్మెంట్ చేయాలంటే ఇక్కడ చేయవచ్చా? ఆ సంబంధించిన ఎక్విప్మెంట్ ఉందా? ఆ సంబంధించినటువంటి క్రిటికల్ సంబంధించిన ఇక్కడ ఒక ట్రీట్మెంట్ చేయాలి, మీరు చేయగలరా?
చేస్తామండి. ఆపరేషన్ థియేటరు ఏర్పాటు చేస్తున్నాం. పైన పైన బెడ్స్ అవన్నీ ఉన్నాయి.
ఓకే
ఇప్పుడు వరకు మామూలుగా జనరల్ కేసులన్నీ, ఎమర్జెన్సీ కేసులన్నీ నేనే చూస్తున్నాను.
ఓకే
నైట్ కూడా నేనే ఇక్కడే ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడే ఉంటున్నాను కాబట్టి నైట్ ఏ ఎమర్జెన్సీ వచ్చినా నేనే చూసుకుంటున్నాను.
ఓకే.
అన్నీ సక్సెస్ చేసే పంపిస్తున్నాను. చాలా వరకు ఒంగోలు దాకా పోయే అవసరం లేకుండా ఇక్కడే అన్నీ పూర్తి చేసి పంపిస్తాను.
వచ్చినటువంటి స్పెషలిస్ట్ అని చెప్పేసి మేము విన్నాం దర్శిలో. అదే విధంగా కరోనా టైంలో కూడా మీరు చాలా ఉచిత సేవలు చేశారు. అప్పుడు డాక్టర్లు చాలా కొంచెం భయపడతారు కదా కరోనా వస్తుందని చెప్పేసి ఇట్లాగా, దానికి మీ సమాధానం ఏంటి?
ఏం లేదు, మనకి మనం భయపడ్డాం అనుకో ఇంకా మనం ఉచిత సేవలు ఎట్లా చేస్తాం?
ఓకే.
ముందు నేను ఒక డాక్టర్ని, నాకు కరోనా వచ్చిందని భయపడతా కూర్చుంటే మిగతా వాళ్ళని ఎట్లా రక్షిస్తాను నేను?
ఓకే.
అందుకని నేను కరోనా వస్తే వచ్చిందని అని చెప్పి నేను ప్రికాషన్స్ తీసుకుంటానే వాళ్ళకందరికీ వైద్యం చేసి చాలామందిని కాపాడాను. ఇవి ఎమర్జెన్సీ కేసులన్నీ నేనే ట్రీట్ చేసేసి వాళ్ళని సక్సెస్ చేసి పంపించాను ఒంగోలు దాకా పోకుండా.
Okay. Okay.
ఇక్కడ టైఫాయిడ్ కేసులు ఒక్కరోజే నా దగ్గర, ఒక్కరోజే నేను అడ్మిట్ కూడా చేయను టైఫాయిడ్ కేసుల్ని, చేసి పంపించేస్తాను.
ఓకే. ఓకే.
వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ అవన్నీ ఇచ్చేసి ఇంటికే పంపిస్తాను. అడ్మిషన్స్ కూడా చాలా తక్కువ నేను చేసేది.
ఓకే.
అడ్మిషన్స్ చేసి వాళ్ళని పది రోజులు కమర్షియల్ అట్లాంటివి ఏమి ఉండవు నా దగ్గర.
ఓకే.
ఉన్నది ఉన్నట్లు చెప్పేయటం. నేను ఒంగోలు రిఫర్ చేసిన కేసులు చాలా తక్కువ.
ఓకే.
ఫీవర్ కేసులు కానీ, జనరల్ ఎమర్జెన్సీ కేసులు కానీ, కిడ్నీలో రాళ్ళు వచ్చి ఎమర్జెన్సీగా సివియర్ పెయిన్ తోటి వచ్చిన వాళ్ళని కానీ అందరినీ ఇక్కడే ట్రీట్ చేశాను. Ninety five percent
Okay.
emergency కేసులు అంటే ఇంకా diarrhoea, vomitings, severe vomitings, severe fever అట్లాంటి కేసులను కూడా నేను ఇక్కడెక్కడే చేసేసి పంపిస్తున్నాను.
Okay. Okay. ఇక్కడ అన్ని ట్రీట్మెంట్లు ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు, అంతే కదా సార్?
చెప్ చెప్పు
సార్ చెప్పేదాన్ని బట్టి చూస్తున్నట్లు ఇక్కడ నుంచి అన్ని ట్రీట్మెంట్లు, ఇంతకుముందు గతంలో పిఓపి ట్రీట్మెంట్ ఇలా జనరల్ దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్లు సార్ ఇక్కడే ఉండి ఒంగోలు పోకుండా, మరియు ఇక్కడ వెంటనే ఒక్క రోజులోనే టైఫాయిడ్ సంబంధించినటువంటి ట్రీట్మెంట్ కూడా ఒక్క రోజులోనే ఇక్కడ చేసేసి, అంటే కొన్ని హాస్పిటల్ ఏం చేస్తామంటే అడ్మిట్ చేసేసి ఒక పది రోజులు రూమ్స్ అని చెప్పేసి సార్ ఏం చేస్తున్నారంటే దానికి సంబంధించినటువంటి మెడిసిన్స్ ఒక్క రోజులో రాసేసి పంపించేసి అడ్మిట్ లేకుండా ఎక్స్పెండిచర్ తక్కువగా చేసేసి ఆ పేషెంట్ పంపిస్తున్నారు.
పంపిస్తాను.
అందుకే ఇప్పుడు మనం చూసాం కూడా అక్కడ చాలా మంది పేషెంట్స్, ఒక వంద వంద మంది పైగా ఉన్నారు పేషెంట్స్ మీ సేవ చేయటం వల్లే సార్ అని చెప్పేసి మేము కూడా భావిస్తూ ఉన్నాం.
రిపోర్ట్లు అయిపోయినాయి అన్నీ.
చేసేస్తున్నాం.
చేసిన తర్వాత ఏం చేస్తావు? దీంట్లో బ్లడ్ తీసుకున్నావా లేకపోతే ఏంది దీంట్లో? ఆ, ఏ ఏం టెస్ట్ చేస్తున్నావు తమ్ముడు?
సిబిపి అని రక్త కణాలు ఎంత ఉంది, బ్లడ్ ఎంత ఉంది, అదొకటి.
ఆ, ఓకే.
Sugar test,
ఆ సిబిపి అంటే ఏంది అర్థం?
complete blood picture.
Blood pressure, okay. నేను కూడా ఇక్కడ ఉచితంగా బ్లడ్ టెస్ట్ చేయించుకుంటున్నాను. మనోడు తీస్తున్నాడు. షుగర్ ప్లస్ గ్లూకోజ్ శాతం ఎంత ఉంటుంది అని చెప్పేసి ఆ టెస్టింగ్ చేస్తున్నాడు.
ఇటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం వీడియోస్ చూస్తూనే ఉండండి. D seven news నిరంతరం నిజం కోసం.
ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.